అచల సంప్రదాయం కదా శ్రీకృష్ణ భగవానుడు. మరి ఆయన చెప్పిన అశ్వత్థ వృక్షం అంటే లేని చెట్టు అని అర్థం. అశ్వత్థ వృక్షం అంటే అది మర్రి చెట్టు, లేకపోతే రావి చెట్టు, లేకపోతే సంసార చెట్టు, ఇట్లా అర్థం చెప్పుకోవడం చూసాం మనం ఎక్కువ చోట్ల. కానీ స్వత్థము అంటే ఉండునది, అశ్వత్థము అంటే లేనిది. స్వత్థము అంటే ఉండేది, అశ్వత్థం అంటే లేనిది, లేదు అది. సంసారం అనేది ఏడుంది? పరిపూర్ణంలో ఏడుంది సంసారం? కాబట్టి పరిపూర్ణాన్ని ప్రతిపాదించేటువంటి ఉద్దేశంతో చెప్పిన మాట అది. జై సద్గురుభ్యో నమో నమః. నాలుగో రోజు శ్రీ కృష్ణదేశికేంద్రుల కంద పద్యాల్లో నాలుగో పద్యం దగ్గరికి వచ్చాం గురుకృప వల్ల. నాలుగో పద్యం ఇలా ఉంది. నే చందము చదివిరుగను నా చందం విధియు గురుని నమ్మి రచిస్తిన్, ఈ చందపు పద్యములను చూచందరు నగకదిద్దరుడు ఈ సుకవుల్ అంటాడు. ఇక్కడ సుకవుల్ అని వినే వాళ్ళందరినీ సంబోధిస్తున్నారు. ఈ సుకవులు మంచి వర్ణనతో ఊహించగలిగినటువంటి గురుపుత్రులారా అని అర్థం. ఇక్కడ సు అంటే మంచి, కవి అంటే కవనం చేయువాడు కవి. కవనం చేయడం అంటే చెప్పిన దాన్ని డైరెక్ట్గా గురువు ఇచ్చిన దృష్టితో చూడగలగడమే ఇక్కడ సుకవిత్వం. అట్లా తీసుకుంటేనే అచల గురుపుత్రుడికి సరైన అర్థం వస్తుంది. సుకవులు అంటే గురువు ఇచ్చిన దివ్య దృష్టితో చెప్పేటువంటి పద్యాన్ని డైరెక్ట్గా చూడగలగడం, ఎట్లా వాచ్యార్థాన్ని కాకుండా లక్ష్యార్థం దిశగా పయనించడం సుకవుల్ అంటే. అది ఎట్లంటే ఇప్పుడు చందము అన్నారు ఇక్కడ. నే చందము చదివెరుగను అంటే చాలా చోట్ల ఇప్పటికీ నేను చూసిన పుస్తకాలన్నింటిలో కూడా చందము అంటే గురుల గురువులకు సంబంధించినటువంటి ఛందశాస్త్రము అని చెప్పడమే విన్నా నేను. అది కరెక్ట్ కావచ్చు, కానీ ఇక్కడ సరిపోదు అర్థం. ఆయన ఎత్తన నేను కలకందములు అని మొదలుపెట్టారు. అహం పదార్థ రాహిత్యం అయినట్టు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. కృష్ణదేశికేంద్రులు మనకు వినయాన్ని నేర్పిస్తున్నారు. అలాంటిది ఇంత గొప్ప పద్యాల్లో నేను గురులగులు తప్పు రాసి ఉంటే మీరు కరెక్షన్ చేయండి అనే మాట ఆయన అంటారా? అసలు బ్రహ్మ విద్యలో గురులగులను పట్టించుకోవాల్సిన అవసరం ఉందా? కాబట్టి నే చందము చదివెరుగును అంటే చందం అంటే ఇక్కడ వేదం, వేదాలని అర్థం ఛందస్సు అంటే. ఇంక ప్రూఫ్ కావాలంటే 15వ అధ్యాయంలో మొదటి శ్లోకం గీత. ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. అక్కడ ఛందాంసి యస్య పర్ణాని అంటారు చూడండి. సంసారం అనే వృక్షానికి అని ఒక అర్థం చెప్పారు అక్కడ. సంసారం అనే వృక్షం అని కాదు, సంసారం అనేది లేనిది అని. అచల సంప్రదాయం కదా శ్రీకృష్ణ భగవానుడు. మరి ఆయన చెప్పిన అశ్వత్థ వృక్షం అంటే లేని చెట్టు అని అర్థం. అశ్వత్థ వృక్షం అంటే అది మర్రి చెట్టు, లేకపోతే రావి చెట్టు, లేకపోతే సంసార చెట్టు, ఇట్లా అర్థం చెప్పుకోవడం చూసాం మనం ఎక్కువ చోట్ల. కానీ స్వత్థము అంటే ఉండునది, అశ్వత్థము అంటే లేనిది. స్వత్థము అంటే ఉండేది, అశ్వత్థం అంటే లేనిది, లేదు అది. సంసారం అనేది ఏడుంది? పరిపూర్ణంలో ఏడుంది సంసారం? కాబట్టి పరిపూర్ణాన్ని ప్రతిపాదించేటువంటి ఉద్దేశంతో చెప్పిన మాట అది. సరే, అక్కడ లేని సంసార వృక్షాన్ని గురించి తెలుసుకొని లేనిది లేకుండా పోవడానికి చెప్పినటువంటి, స్టార్ట్ చేసినటువంటి అధ్యాయం అది. సరే, తర్వాత చూద్దాం. ఇక్కడ నేను చందము చదివెరుగును అంటే నేను వేదం చదివి ఈ పద్యాలను చెప్పడం లేదు అని అర్థం. ఇక్కడ లేని సంసార వృక్షానికి ఛందాంసి యస్య పర్ణాని, పర్ణాని అంటే ఆకులు. లేని సంసార వృక్షానికి వేదము ఆకులుగా ఉన్నవి. ఈ విషయాన్ని ఎస్తం వేద సవేద విత్ అన్నాడు అక్కడ. ఈ విషయాన్ని తెలిసినటువంటి వాడు వేదం తెలిసినవాడు. ఏ విషయాన్ని తెలిసినటువంటి వాడు? సంసార వృక్షం, ఘోర సంసారం లేదు అని స్పష్టంగా తెలిసినవాడు వేదవిత్, వేదం తెలిసినవాడు. అంతేగాని వేదంలో కర్మకాండల గురించి అది చేస్తే ఇది వస్తుంది, ఇది చేస్తే అది వస్తుంది అని తెలుసుకున్నవాడు తెలిసినవాడు కాదు. సంసార వృక్షం లేనిది అని తెలిసినటువంటి వాడు నిజంగా తెలిసినవాడు అని అక్కడ చెప్తారు. ఆ ప్రకారంగా దాన్ని ఉదాహరణగా మనం తీసుకున్నప్పుడు ఇక్కడ సరిపోతుంది. ఏమని? ఛందము అంటే వేదము. నే ఛందము చదివి ఎరుగను అంటే నేను వేదాన్ని చదివి కేవలం ఈ పుస్తకాన్ని రాయడం లేదు. నేను ఈ పద్యాలు ఎక్కడి నుంచి రాశానంటే, నా చందం విధియు గురుని నమ్మి రచిస్తిన్. అందుకే మనం PARIPURNA సంప్రదాయంలో భగవంతుని కంటే గురువు గొప్ప అని, గురువు ఎవరెవరికి వాళ్ళ వాళ్ళ హృదయ స్థానంలోనే గురువు ఉంటారు, వాళ్ళని గుర్తించడమే మనం చేయాల్సిన పని అని చెప్తూ ఉంటాం.
ఇక్కడ నా ఛందం విధియు, నా స్టైల్ ఇది. మొదట ఛందం అంటే వేదం అని అర్థం, రెండో లైన్లో ఛందం అంటే స్టైల్, శైలి అంటాం, శైలి. నా ఛందం విధియు, నా శైలి ఇది. ఏది నా శైలి? గురుని నమ్మి రచిస్తిన్. నేననే మాట ఆయన చెప్పలేడు కదా, అహం పదార్థ రాహిత్య, అహం పదార్థ రహితమైనటువంటి గురువు గారు మళ్ళీ నేనని ఎందుకు అంటున్నారు చూడండి. దానికి మన అర్థం కావడం కోసం గురుని నమ్మి రచిస్తిన్. నేను చెప్తా ఉండేది పూర్తిగా గురువు గారేం చెప్పారో, నా గురువు సీతారామాంజనేయ స్వామి ఏం నాకు సూచించారో అలాగే నేను రాసేస్తున్నాను, దాన్ని పట్టుకుని రాస్తున్నాను తప్ప ఇది నా సొంత కవిత్వం కాదు, వేదాల ద్వారా శాస్త్రాల ద్వారా నేను చెప్పింది కాదు. అలాంటి ఈ చందపు పద్యములను, ఈ శైలి పద్యాలను, ఇక్కడ చందం అంటే వలె అని అర్థం, ఇలాంటి పద్యాలను, మొదటి చందం అంటే వేదం, రెండో లైన్లో చందం అంటే స్టైల్, శైలి. ఇక్కడ ఈ చందపు పద్యములను, ఇలాంటి పద్యాలను, ఎలాంటి పద్యాలను? గురువుని నమ్మి రచించిన పద్యాలను. వేదాన్ని నమ్మి రచించిన పద్యాలు ఎరుక పద్యాలు, గురువుని నమ్మి రచించిన పద్యాలు PARIPURNA సూచన వైపు తీసుకుని వెళ్లే పద్యాలు అని అర్థం ఇక్కడ. అందుకనే గురోర్ముఖేన జ్ఞాతవ్యం నా అన్యదా గ్రంథకోటిభి అన్యదా లభితం నాస్తి సత్యం సత్యం పునః పునః అన్నారు. గురువు ద్వారా తెలియదగినటువంటి విషయాల్ని ఎన్నో వేదశాస్త్రాల వల్ల కానీ గ్రంథాల వల్ల కానీ అన్యథా ఇతర ఏ విధంగానూ తెలియదగినది కాదు అని చెప్పారు. మరి కాబట్టి ఇక్కడ కృష్ణదేశికేంద్రులు చెప్తున్నది ఏంటి అంటే, ఇది వేదాలని చదివి రాసింది కాదు, గురువు ఎట్లా చెప్పారో ఆ విధంగా నేను రాశాను. ఇలా రాసిన ఈ పద్యాలను చూసి అందరూ నగక నవ్వుకోక దిద్దుకోండి. ఇక్కడ దేన్ని దిద్దుకోమంటున్నారు? ఆయన రాసిన పద్యంలో తప్పుల్ని దిద్దమని కొంతమంది అర్థం కూడా చెప్పారు. అది కాదు, ఇక్కడ తప్పుల్ని దిద్దమని కాదు, అర్థాన్ని దిద్దమని కాదు. దిద్దండి అంటే నగక దిద్దరుడు ఈ సుకులు, అహం పదార్థం రహితమవ్వడానికి ఏం దిద్దాలనో దాన్ని దిద్దుకోండి. నేనుని దిద్దుకోమని, ప్రతి ఒక్కరూ కూడా నేనుని దిద్దుకోమని. నే కలగనుక రచించి తిని, నేను కళ అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకోమని అక్కడే చెప్పారు. కాబట్టి ఏం దిద్దుకోవాలి ఇక్కడ? నేనుని దిద్దుకోవాలి. ఎలా దిద్దుకోవాలి? ఉండి లేనివాడుగా జీవించడానికి ఎలా దిద్దుకోవాలనో అలా దిద్దుకోవాలి అని గ్రహిస్తారని గురుపుత్రులకు సూచన చేస్తూ జై సద్గురు మహారాజుకి జై. రేపు 5వ పద్యం రేపు చూద్దాం.